శ్రీకృష్ణ Aditi Adi ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో కాళ్ళు నొప్పులు, అరికాళ్ళు మంటలు అలాగుంటాయి కదా, అందుకు నేను నూనె కాంచుకుంటాను. మామూలుగా నాకు షుగర్ ఉంది, నైట్లో భలే మంటలు వేస్తాయి అరికాళ్ళు. కాళ్ళు పగిలినా కూడా ఇవి ఈ ఆయిల్ పూసినామంటే బాగా తగ్గిపోతుంది. ఇది ఆవాల నూనె, ఇది ఆవాల నూనె సగం ఇంతకుముందు కాంచేసాను, హాఫ్ ఉంది. ఈ సగంలోకి ఎలా కాంచుకోవాలో చూడండి. ఇది చూడండి, ఇది మెంతి పొడి, ఇది వచ్చి వాము, కరక్కాయలు, పచ్చకర్పూరం, ఈ నాలుగు వేసి కాంచుకోవాలి. చూపిస్తాను. ఈ కరక్కాయలు నలగ కొట్టుకోవాలన్నమాట. దీంట్లో వేసి కచ్చా పచ్చాగా నలగ కొట్టుకోవాలి. చూడండి, ఇలా కొట్టుకోవాలి. గింజలు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, గింజలు పక్కకు తీసేసాను. ఇప్పుడు బాండల్లో ఆయిల్ వేసుకోవాలి. బాగా సిమ్లో, స్లోగా సిమ్లో పెట్టి కాంచుకోవాలన్నమాట. ఇది పావు లీటర్ ఉంటుంది. ఇందులో ఇవి వేసేయాలన్నమాట. కరక్కాయలు కచ్చా పచ్చా దంచుకోవాలి. అర స్పూన్ మెంతుల పొడి, ఈ మెంతులు వేసుకోవచ్చు, కానీ మెంతులు కరగదు కాబట్టి పొడి కొట్టేసాను. ఇది ఒక స్పూన్ అనమాట. ఇది ఒక స్పూన్ వాము. వాము అయితే ఊరిపోతుంది. బాగా సిమ్లో పెట్టి కాంచుకోవాలన్నమాట. ఇవి కూడా వేసేస్తాము, మళ్ళీ తీసేయచ్చు. బాగా సిమ్లో పెట్టి నిదానంగా కాంచుకోవాలి. ఇది చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. ఇది సన్న మంట మీదే కాంచుకున్నాం అనమాట. హాఫ్ అన్ అవర్ ముక్కాలు గంట అయిందిలే, ముక్కాలు గంట అయింది. దీన్ని ఏం చేయాలంటే మనము ఇట్లే తీసి చూడండి ఇక్కడ పోసుకోవాలి. ఒక గిన్నెలో పోసుకొని అట్లే పోసేసుకున్నామంటే ఇవన్నీ ఊరుతాయి కొంచెం బాగా. ఇవి బాగా ఊరుతుంది అనమాట. వన్ డే ఇట్లే ఉంచేసుకోండి. చూడండి, ఇది ఇరవై నాలుగు గంటలు అయింది. కాంచిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అయింది, బాగా ఊరింది అనమాట. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాము.
అంటే వడగట్టేసుకొని దించుకోగానే ప పచ్చకర్పూరం వేసుకున్నాం కదా, ఇది ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత ఇట్లా వడగట్టుకోవాలి. దాని తర్వాత ఇట్లా గ్లా ఒక ఒక గాజు సీసా తీసుకొని అందులో స్టాక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆరు నెలల దాకా వాడుకోవచ్చు. ఇది నేను ఆరు నెలల దాకా వాడతాను. రాత్రిలో పడుకునేటప్పుడు మోకాళ్ళకి అరికాళ్ళకి పూసి బాగా అరికాళ్ళు మసాజ్ చేసామంటే ఆ తిమ్ముర్లు నొప్పులు అన్నీ తగ్గుతాయి అన్నమాట. ఇది నేను మామూలుగా వాడేది ఇది, దానికని మీకు చూపిస్తాను, ఉపయోగపడుతుందేమోనని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ కాస్త బాగాలేదు, మళ్ళా వీడియోలో కలుస్తాను. బాయ్.